హాయ్ అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు నేను మా పిల్లల కోసం రాగి జావ చేశాను. నేను రాగి జావని అంటాను, అందరూ అలా అనకపోవచ్చు. నాకు తెలిసి కొంతమంది అంబలి అని, రాగి మాల్ట్ అని, ఇంకా అలా వాళ్ళ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజు రాగి జావ తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన బాడీకి ఎంతో మేలు చేసే ఈ రాగి జావలో కాల్షియం, ఐరన్, ఫైబర్, పొటాషియం ఇలా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. రాగి జావని రోజూ తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ రాగి జావలో మజ్జిగ కల్పించేది. భలే టేస్టీగా ఉండేది. ఎంతైనా ఆ రోజులే వేరు. ఇప్పుడైతే నేను నా పిల్లల కోసం చేస్తున్నా. వాళ్ళు మజ్జిగ వేసిన జావని పెద్దగా ఇష్టపడరు తాగడానికి. అందుకే కొంచెం nuts powder, dry dates powder, ఇంకా సరిపడ బెల్లం వేసి చేస్తాను. ఇంతకీ మీరేం చేసుకున్నారు ఈరోజు స్పెషల్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye bye.